న్యూస్కి స్వాగతం నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో బుధవారం స్థానిక పోస్టాఫీస్ సెంటర్లో పట్టణంలోని నలభై మూడు ప్రాంతాల్లో సుమారు పది లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు ఈ సందర్భంగా పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కందుకూరు పట్టణంలో శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా వ్యాపార స్థావరాలు ముఖ్యమైన మార్గాలు మరియు జనసంచారం అధికంగా ఉండే ప్రాంతాలలో సీసీ కెమెరాల ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలియజేశారు పట్టణంలోని వ్యాపారస్తులు హోటల్ యజమానులు గోల్డ్ షాప్ ఓనర్లు కలిసి తమ వంతుగా సీసీ కెమెరా ఏర్పాటుకు నిధులు అందించారని వారందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ పట్టణంలో సీసీ కెమెరా ఏర్పాటులో ఎమ్మెల్యే తీసుకున్న చొరవ వల్లే పట్టణంలో త్వరగా ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు గతంలో పట్టణంలో వ్యాపారస్తులతో ఏర్పాటు చేసిన సమావేశంలో సీసీ కెమెరాలు తన వంతుగా లక్ష రూపాయల సహాయాన్ని ఎమ్మెల్యే అందజేయడం జరిగిందని తెలియజేశారు ఈ సందర్భంగా పోలీస్ శాఖ సీసీ కెమెరాల ఏర్పాటు కృషి కృషి చేసిన ఎమ్మెల్యే ఇంటూరు నాగేశ్వరరావు డిఎస్పీ శాలువాలతో ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో పట్టణ సిఐ వెంకటేశ్వర్లు గుడ్లూరు సిఐ మంగారావు పట్టణ ఎస్ఐ శివరావు పట్టణ పార్టీ అధ్యక్షుడు దామ మల్లేశ్వరరావు మండల పార్టీ అధ్యక్షులు నారని రౌసయ్య పార్టీ నాయకులు వ్యాపారస్తులు పాల్గొన్నారు ఉన్నటువంటి గుడ్లూరు సిఐ మంగారావు గారికి అలాగే కందుకూరు సిఐ వెంకటేశ్వరరావుకి అలాగే టౌన్ ఎస్ఐ గారికి అలా హాజరైన పెద్దలందరికీ కూడా నమస్కారం మరి ఈ రోజున ఈ కార్యక్రమం జరగటానికి ముఖ్య కారకులు ఎవరంటే మన కందుకూరు ఎమ్మెల్యే గారు ఇది పాత కెమెరాలు ఉన్నాయి అంతకుముందు అవి పని చేయట్లా ఇంకా అసలు మొత్తం అంతా ఎక్కడికక్కడ వైర్లన్నీ కట్ అయిపోయి పని చేయనటువంటి పరిస్థితి ఉన్న ఒక ఇరవైకి ముప్పై కెమెరాలు కూడా పనిచేయనటువంటి పరిస్థితి అలాంటి సందర్భంగా వీటి యొక్క అవసరాన్ని గుర్తించి దాన్ని టౌన్లో కంపల్సరీగా సీసీ కెమెరాలు ఉండాలి వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఏర్పాటు చేయాలి అనేది నిర్ణయించుకొని దానికి ముఖ్యంగా ముందుండి అనేక మంది మన పెద్దల్ని మోటివేట్ చేసి వాళ్ళని వాళ్ళలో చొరవ తీసుకొని వాళ్ళలో వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళు దాతలు అమౌంట్ ఇవ్వటానికి ముందుకు రావడానికి అవకాశం కల్పించినటువంటి పెద్దలు ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఉన్నాను తర్వాత ఈ సీసీ కెమెరాల గురించి చాలా బాగా చెప్పడం జరిగింది మన సిఏలు సీసీ కెమెరా చాలా ఇంపార్టెంట్ మనం అన్ని చోట్ల బీట్లు వేయలేము టౌన్ మొత్తం కలిపి బీట్లు వేయలేము కానీ సీసీ కెమెరాలు మాత్రం వర్క్ చేస్తాం గోల్డ్ షాపుల వ్యాపారస్తులు హోటల్ షజమానులు అలాగే ఫర్టిలైజర్ వాళ్ళు అలాగే డాక్టర్స్ అందరూ కూడా దీన్ని సహకరించి పది లక్షల రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది ముందుగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు పట్టణంలో యాభై రెండు సీసీ కెమెరాలు ఇంకా కూడా రిమోట్ ఏరియాలో కొంత అవసరం కూడా ఉంది పట్టణంలో మనం చూస్తున్నాం ఇప్పుడే లోపల చూస్తే ఆ మాదేపురం రోడ్లో స్పాట్లో వృద్ధి చేసి వెళ్ళిపోయినాడు ఎవరు యాక్సిడెంట్ చేశారనేది కూడా ఆ సీసీ కెమెరా లేకపోతే పట్టుకునే పరిస్థితి కూడా ఉంది ఆ పరిస్థితులు కూడా అది ఎవరికైనా నడుస్తున్నారు అది జరగవచ్చు మన బంధువులు జరగవచ్చు లేకపోతే మనమే తప్పు కూడా చేసి ఉండచ్చు అటువంటి పరిస్థితి ఇమీడియట్ గా రెస్పాన్స్ పోటీగా పోలీసులు కూడా దాన్ని ఇమీడియట్ గా టేక్ చేసి దానికి ఎందుకంటే దానికి రెమెడీ కూడా ఇమీడియట్ గా దొరుకుతుంది దాంట్లో సిసి కెమెరాల్లో ఇవన్నీ కూడా మన భద్రత కోసమే వాళ్ళు కూడా రేంబోలు వాళ్ళకి కూడా నిద్రలేస్తే మనం వాళ్ళ మీద వేయడం కాదు వాళ్ళు ఉండేది ఎంత పర్సెంట్ మామూలుగా మైనస్ ఫైవ్ పర్సెంటో మైనస్ సిక్స్ పర్సెంటో ఈ పాపులేషన్ లో ఉంటారు అన్ని కూడా పోలీసు వాళ్ళు వాళ్ళకి రెండు కళ్ళు ఉంటాయి రెండు చేతులు ఉంటాయి వాటికి కూడా ఈ టెక్నాలజీని అందిపుచ్చుకొని ఈ సీసీ కెమెరాలు అంటే దిఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది దాన్ని కంటిన్యూషన్ గా మానిటర్ చేసేదానికి ఒక కానిస్టేబుల్ బట్టిన కూడా చాలా మంచి ఆలోచన దాన్ని అదేవిధంగా కంటిన్యూషన్ చేయకపోతే అది ఒకసారి రిపేర్ పోయిందంటే మళ్ళా కూడా ఆ ఏరియాలో ఏదైనా క్రైమ్ జరిగినా కూడా ఒక తప్పు జరిగినా కూడా అది మళ్ళీ మనకే వస్తుంది కాబట్టి దాన్ని కూడా మానిటరింగ్ ఎప్పటికప్పుడు చేయడం కూడా మంచి పరిణామం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఎవరు కూడా వ్యాపార అందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు ఇంకా కూడా రాబోయే రోజుల్లో మెరుగైన సేవలు మీకు అందించే దానికోసం మీరందరూ కూడా నన్ను ఒక ఇంట్లో మనిషిగా ఆశీర్వదించి ఎవరికి ఉన్నంత మెజార్టీ ఇచ్చి నన్ను ఎమ్మెల్యేని చేశారు తప్పకుండా మీరు ఏవైతే ఆలోచనతో నన్ను ఓట్లేసి గెలిపించారో అదే ఆలోచనతో మీ అందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత కూడా నేను చూసుకుంటానని చెప్పి దీనికి ఈరోజు ఈ కార్యక్రమం జిల్లాలో ఫస్ట్ మనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది దానికి సహకరించినటువంటి పట్టణ పోలీస్ శాఖ వారికి అలాగే వ్యాపారస్తులందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం